సార్ ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన ఈ ఐదేళ్ల కాలంలో ఆంధ్ర రాష్ట్రం వెనకబడిపోయిందని అంటున్నారు కదా, ఏ విధంగా ఉందంటారు?
సంక్షేమ పథకాలు మాత్రం బాగానే ఇస్తున్నారు.
ఉమ్,
బాగా జనాలు అందరికీ బాగానే నచ్చినాయి.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ప్రతిపక్షంలో ఏదో అంటుంటానే ఉంటారు, ఎంత చేసినా కూడా అంటానే ఉంటారు.
ఉమ్, ఉమ్,
అది ఒక రోడ్లు కొంచెం బాగలేదు అంటున్నారు. చేసేకాడ చేస్తానే ఉన్నారు రోడ్లు కూడా, అయ్యో కూడా ఆపలేదు.
ఉమ్,
కలవర్స్ కానీ రోడ్లు కానీ బాగానే చేస్తున్నారు. ఇవాళ మేము దాచేపల్లి నుంచి మాచర్ల దాకా పోయాము.
ఉమ్,
రోడ్లు బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఇప్పుడు
హైదరాబాద్
ఆ, ఆ.
వరకు చేస్తున్నారు. బై బైపాస్ రోడ్డు అది.
సాగర్ దాకా పోయింది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం రెడ్డి సామాజిక వర్గాన్ని వరకే మంచిగా పట్టించుకుంటున్నాడు, మిగతా కులాల వాళ్ళని పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
బాగా
ఎస్సీ, బీసీలు, మైనారిటీలు
ఏం లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని కులాలకు బాగానే చేసుకుంటున్నారు.
ఆ.
పైగా ఓసీలు అయినా కూడా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల దాకా కూడా వాళ్ళకి డబ్బులు పథకాలు వదులుతూనే ఉన్నాడు. రైట్
మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజల వెంట జ జగన్ ఉన్నాడు. మరి ఇప్పుడు ఈ ఈ ఎన్నికల్లో జగన్ వెంట ప్రజలు ఉంటారంటారా?
ఉన్నారు.
ఉన్నారు. ఉన్నబట్టే మరి అన్నీ పెట్టిన మీటింగుల దగ్గర కూడా లక్షల లక్షల జనాలు వస్తున్నారు.
మరి ఈసారి టీడీపీ జనసేన పొత్తుల వల్ల జగన్ గారు ఓడిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఏముండవు. కాకపోతే నూట నలభై లేకపోయినా ఇంకో పది తగ్గినా కూడా ప్రభుత్వం వస్తుంది.
నూట నలభై నూట నలభై
మరి ఈ పొత్తులు చూసి జగన్ గారు భయపడుతున్నారు అనేసి అంటున్నారు కదా.
ఏమి లేదు, అంత ఏం లేదు.
ఆ.
జనాలు ఉంటే ఆయన, ఆయన ఉంటే జనాలు.
ఆయన ఉంటేనే జనాలు. మరి ఫైనల్గా జగన్ గారికి నూట డెబ్బై సీట్లకి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
కనీసం మా ఇప్పుడు వాళ్ళు ఎంత వేస్తున్నా కూడా హీనంగా వేస్తున్నా గవర్నమెంట్ ఫామ్ అయితే
నూట నలభై.
ఓకే.
దాని గురించి.